సైకో ఇది ఉంటది వీడికి.
ఓకే.
సో మీరు మొత్తం సినిమాలో ఏమైనా కూడా ఈ ఆ, ఈ స్మైల్ స్మైల్ ని మెయింటైన్ చేయాలి అని అన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు నువ్వు చేస్తావు కానీ నాకు తెలుసు ఎలా పగ తీర్చుకుంటా అనేది ఒక ఆ యాటిట్యూడ్ ఉండాలి అని చాలా క్లియర్ గా చెప్పారు.
హ్మ్. ఓకే. అందుకే ఆ అమ్మాయి దగ్గరకొచ్చినప్పుడు క్రాస్ అయ్యేటప్పుడు కరెక్ట్‌గా ఆ!
ఎస్, అమ్మాయిని కూడా చూసినప్పుడు చాలా మంది యాక్చువల్లీ చెప్పారు, మీరు ఆ చూపులోనే నా- మనకు తెలిసిపోయింది ఇది మళ్ళీ ఏదో పెద్దగా జరుగుతుంది ఇది అని.
హ్మ్. ఏదో చేస్తాడు. అవును. హ్మ్.
అండ్ అదే జరిగింది, and we enjoyed that sequence అని అన్నారు.
హ్మ్.
సో అది చాలా పర్టికులర్ గా సుకుమార్ సార్ చెప్పారు ఇలానే ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
సో అందుకే ఆ టీత్ మీద ఆ కలర్స్, పెయింట్స్ అవన్నీ కేర్ఫుల్ గా వాడి, ఆ, అలాగే చాలా ఒక వర్స్ట్ పర్సన్ అన్నట్టు కనిపించాలి అనే ఒక థాట్ లోనే ఆ డిజైన్ చేసాం మనం.
హ్మ్. హ్మ్. Allu Arjun గారితో అంటే ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఆయన ఆహ్, చాలా మంది చెప్తూ ఉంటారు. ఆహ్, స్టార్స్‌కి ఫ్యాన్స్ ఉంటారు. బట్ ఫ్యాన్స్ వల్ల స్టార్ అయిన వాడు Allu Arjun అని చెప్పి.
అవును అవును అవును.
సో మీకెలా అనిపించింది?